హలో అండి, నమస్తే. Welcome to my channel. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక కప్పు సేమియాతో ఇలా సేమియా పాయసం తయారు చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ సేమియా పాయసం తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరగాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కిస్మిస్ కూడా వేసుకొని వాటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ మాత్రమే ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలంటే బాదం పప్పు, పిస్తా వీటినైనా కూడా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి వేరే ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి ఉంది కదండి, ఒక కప్పు సేమియా తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సేమియాను బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెడితే ఊరికే మాడిపోతాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. మనం ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు చిక్కటి పాలండి, పచ్చి పాలే రెండు కప్పుల వరకు పాలు, ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకోవాలి. ఈ కొలతలతో ట్రై చేయండి, సేమియా పాయసం మీకు పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చల్లారిన తర్వాత కూడా అసలు చిక్కబడదండి. ఈ విధంగా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక రెండు నిమిషాలు పాలను బాగా మరిగించుకోవాలి. పాలు మేగడ కట్టకుండా కలుపుకుంటూ రెండు నిమిషాలు బాగా మరిగించుకోవాలి. పాలు బాగా మరిగినాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్నాం కదండి సేమియా, ఆ సేమియాని వేసుకోవాలి. ఈ విధంగా సేమియాని వేసుకున్న తర్వాత గెరటితో కలుపుకుంటూ సేమియాను బాగా ఉడికించుకోవాలి. సేమియా ఉడికిన తర్వాతే పంచదార వేయాలండి. సేమియా ఉడకక ముందే పంచదార వేస్తే సేమియా ఇంక ఉడకదండి. సేమియా బాగా ఉడికిన తర్వాత మాత్రమే మీరు పంచదార అనేది వేసుకోవాలి. ఇలా గెరటితో కలుపుకుంటూ సేమియాని బాగా ఉడికించుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత కూడా చిక్కబడదండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ కొలతలతో మీరు ట్రై చేసి చూడండి. చూడండి, సేమియా ఇంకా కొంచెం ఉడకాలండి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగంటుతుంది, కొంచెం కాటు వాసన వస్తుంది. పాలు కూడా కొంచెం చిక్కబడ్డాయండి. చూడండి, ఇలా పట్టుకొని సేమియాన్ని నలిపితే సేమియా విరిగిపోవాలి. అంతవరకు కూడా బాగా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు పంచదార అండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక కప్పు వేసుకోండి. నేనైతే ముప్పావు కప్పు పంచదార వేసాను. ముప్పావు కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పంచదార వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పంచదార కూడా పూర్తిగా కరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. ఆ వీడియో మిస్ అయిందండి.
వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. పాలు పోసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూడండి, సేమియా పాయసం రెడీ అండి. చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టి పడదండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ కొలతలతో అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.